Hello అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం గుమ్మడికాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా గుమ్మడికాయని ఇలా ద్వారబంధం మీద కొట్టాలంట అని పెద్దలు అంటారు. ఇలా ద్వారబంధం మీద కొట్టిన తర్వాత మధ్యలో ఉన్న ఆ పీచునంతా తీసి క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం కర్రీ కోసం ఇలా ప్యాన్ హీట్ చేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగ పలుకులు, అవి ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పోపులు వేసుకోండి. పచ్చిమిర్చి, మినపప్పు, ఆవాలు మిక్స్ చేసినవి 1 స్పూన్ పోపులు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు అలాగే 3 ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నామండి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి, మీరు ఈ స్టేజ్లో ఉల్లిపాయ వేసుకోవాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను ఈ కర్రీలో ఉల్లిపాయ వేయలేదు. కార్తీక మాసం కదా, సోమవారం కుక్ చేయడం వల్ల మేము ఉల్లిపాయ వేయలేదు ఇందులో. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని అందులో యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పక్కన నాయిస్ వస్తే ఏమనుకోకండి, రోడ్డు పక్కన కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
నెక్స్ట్ ఇందులో ఇవి మగ్గడానికి కొంచెం కల్లుప్పు వేసానండి. చూసారా, కల్లుప్పు వేసిన తర్వాత 2 మినిట్స్లో ఎలా మగ్గిందో. మనం ఇందులో అసలు వాటర్ యాడ్ చేయమండి. ఓన్లీ అందులో గుమ్మడికాయలో ఉన్న వాటర్ తోటే మొత్తం కూర అంతా కుక్ అయిపోతుంది. గుమ్మడికాయ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో మనం ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. పేస్ట్ అంటే మరి పేస్ట్లా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలి. నేను అల్లం ఓన్లీ వేసాను. అల్లం ముక్కలు మనకు తగులుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో మనం కొంచెం సాల్ట్ యాడ్, కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. మనం వాటర్ వేయట్లేదు కదా, ఈ కర్రీకి అసలు వాటర్ అవసరమే ఉండదు. నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఈ కూర మొత్తం ఆల్మోస్ట్ 95% కుక్ అయిపోయింది అన్న తర్వాత అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇదే మెయిన్ కర్రీకి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత బెల్లం కరిగేంత వరకు ఒక 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. మనకు ఆ ముక్కలు మరీ చెదిరిపోకూడదు, ఆ ముక్కలా ఉండాలి. మరీ చెదిరిపోయేంతలాగా మిక్స్ చేయకండి, ముక్క ముక్కలా ఉండాలి. చూసారా, మనకు కర్రీ ప్రిపేర్ అయిపోయింది. అలా ముక్కలా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఇది మనం డైరెక్ట్గా తినేయొచ్చు, ఏ రైస్లోనే అవసరం లేదు. డైరెక్ట్గా తినేసినా చాలా బాగుంటుంది.